Hi hello welcome back to our YouTube channel niharikacindrilla. I hope you all doing good, happy smiles. ఈరోజు మన వ్లాగ్ sorakayagarelupreparation. పదండి చూసేద్దాం.
సొరకాయ, బియ్యం పిండి, శనగపప్పు, మిర్చి, ఉప్పు, కరివేపాకు, నువ్వులు.
ఫ్రెష్ సొరకాయ ఇలా మొత్తం పీల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అందులో ఒక చిన్న స్లైడ్ తీసుకొని ఇది ఉంది కదా తురిమేది, ఇది దీంట్లో తురుమాలన్నమాట. మనం నీట్గా చిన్నగా వచ్చేలా తురుమాలి. సో ఇందులో రావట్లేదు, ఆగు జ్యూస్ వస్తుంది.
ఇక్కడ మనం సొరకాయ తురిమేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే సొరకాయలో ఉన్న వాటర్ వల్ల మన చెయ్యి అనేది స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ జాగ్రత్తగా తురుముకోండి. ఇక్కడ మా చెల్లికి త్రుటిలో తప్పిన పెను ప్రమాదం లాగా తన చెయ్యి కట్ అయిపోతుందేమో భయపడి నా వల్ల కదా అని పడేసి వెళ్ళిపోయింది.
అంతే అయిపోయిందా?
మరి లేకపోతే
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఎంత చేసినావు మరి అంతనే ఇస్తా. ఒక 2 గారెలు అవుతాయి, దాని మందం 2 ఇస్తా, సరేనా?
నీ బొందరా, నీ బొంద.
ఏదైనా ఒకటి మాట్లాడు.
అలా మా చెల్లి తప్పించుకోవడం వల్ల చేసేది ఏం లేక నేను స్టార్ట్ చేశాను. సో ఇంకా ఇలా జాగ్రత్తగా తురుముకోవాలి. ఒక సైడ్ ఇలా అయిపోతే మళ్ళీ ఇదిగోండి చూడండి, ఇలా స్ట్రైట్గా పెట్టి తురుముకోవాలి. ఇప్పుడు ఈ తరిగిన సొరకాయని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇందులో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండడం వల్ల మనం సపరేట్గా మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ బియ్య పిండిని నీట్గా జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత ఇక నువ్వులని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇన్ కేస్ మీకు నువ్వులు అవసరం లేదంటే పర్లేదు, వేసుకోకండి. జస్ట్ నువ్వులు మనం ఫ్లేవర్ కోసం వాడతాం అంతే. అలాగే శనగపప్పు కూడా నీట్గా కడుక్కొని ఒక 10 to 15 minutes ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత కొన్ని మిర్చిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి మనం. మనం ఇందాక పక్కన పెట్టుకున్న సొరకాయ తురుముని ఇప్పుడు ఈ పిండిలో మనం యాడ్ చేసుకోవాలి. నీళ్ళు అవేం అవసరం లేదండి మనకి, ఎందుకంటే ఈ సొరకాయలోనే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం నీళ్లు మళ్ళీ సపరేట్గా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
చెప్పాను కదా ఇందులో వాటర్ ఎక్కువ ఉంది, ఇందులో వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా శనగపప్పు, ఆ శనగపప్పుని ఇందులో వేసి కలుపుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పేస్ట్ ఇలా కాకుండా కొంచెం ఇలా అయితే సరిపోతుంది మనకి మిర్చి అనేది. ఆ తర్వాత ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సేమ్ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. తర్వాత నువ్వులను వేసి కూడా బాగా కలుపుకోవాలి మనం.
తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, పిండి ఇలా గట్టిగా అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో చక్కగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. పైన సాఫ్ట్ లేయర్ వచ్చేంత వరకు మనం పిండిని కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే మనకు అంత నీట్గా వస్తుందన్నమాట. తర్వాత గారె అనేది ఇలా వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకి గారెలు చేసేటప్పుడు ఏమవుతుందంటే సరిగ్గా రావు. ఫ్రెష్ ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే ఆ చెట్టు నుంచి కోసుకొచ్చాను. ఈరోజు కూడా వర్షం యథావిధిగా కురుస్తూనే ఉంది. నేను చెప్పాను కదా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలని. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోండి. కాసేపు నానడం వల్ల మనకి స్మూత్గా వస్తాయి గారెలు అనేవి. ఇందాక నేను తెచ్చుకున్న కరివేపాకు కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆ కరివేపాకు మొత్తం అందులో ఆ పిండిలో మిక్స్ అయిపోవాలి. సేమ్ ఇంతకుముందు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఎలా అయితే మిక్స్ అయిపోయాయో సేమ్ కరివేపాకు కూడా అలా మిక్స్ అయిపోయేంత వరకు కలుపుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా మొత్తం పిండిలో మిక్స్ అయిపోయేంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ మిక్స్ అయిపోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పిండిని ఇలాగే నాననివ్వండి. ఎందుకనంటే ఇలా నానడం వల్ల మనకి గారెలు అనేవి చక్కగా వస్తాయి. ఒక కవర్
తీసుకొని క్లీన్ ఉందా లేదా చూడాలి. మా ఇంట్లో డిటెక్టివ్ మా చెల్లి చూస్తుంది.
నాకు ఏదన్నా ఒకటి కనబడతాయి, అది ప్రాబ్లం. ఈ సెకండ్ కవర్లో కూడా ఏదో వెతికి పట్టుకుంది. ఈ కవర్ కూడా ఏం బాగాలేదని. మా చెల్లి, ఓసిడి చెల్లి, నా బంగారు తల్లి.
మహానుభావుడవేరా నువ్వే నా మహానుభావుడవేరా.
ఇంకెవరి వల్ల కాదని మా మమ్మీ షెఫ్, మా మమ్మీ కనిపెట్టి ఒక కవర్ని ఫినిష్ చేసింది. ఈ కవర్ని ప్రిఫర్ చేస్తున్నాము అని అంటే ఇలా చేయడం వల్ల దీనిపైన సేమ్ మనం ఇప్పుడు ఎలాగైతే గారెలు చేసుకుంటామో సేమ్ ఇది ఇప్పుడు ఇలా చేసి ఇందులో ఆయిల్లో వేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి మనం ఈ కవర్స్ని
రావట్లేదే.
ప్రిఫర్ చేయాలి. ఇది కూడా చూపిస్తాను ఎలానో.
ఇప్పుడు ఈ కవర్ని మనం ఎలా వాడాలి అని అంటే చూడండి, ఇలా ఎడ్జెస్కి కట్ చేసుకోవాలి. కవర్ని టోటల్ ఎడ్జెస్ సైడ్స్ కట్ చేసుకోవాలి. కవర్ స్ట్రైట్గా కావాలి. చూడండి, ఇక్కడ కూడా ఎడ్జెస్ కట్ చేసుకొని ఈ సైడ్ కట్ చేస్తే స్ట్రైట్ అయిపోతుంది. చూడండి, ఇలాగా కట్ చేసుకోవాలి మనం. ఈ కవర్ని నీట్గా కడిగి ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. అసలు ఈ కవర్ ఎలా యూజ్ చేయాలి అని అంటే మనం ప్లెయిన్ ప్లేట్ మీద కానీ లేదంటే చపాతీలు చేస్తాం కదా, చపాతీ పీట మీద కానీ పెట్టుకొని చేయాలి. ఆ బియ్య పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా చిన్న గారెలాగా చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసి చేయడం వల్ల మనకి ఆ పిండి అనేది త్వరగా మన చేతిలోకి వస్తుంది. అలాగే ఆయిల్లో కూడా ఈజీగా వేయొచ్చు. సో అందుకే మనం కవర్ ప్రిఫర్ చేయాలి. ఇందులో వేసిన మన చిట్టి బుజ్జి సొరకాయ గారెని అలాగే వదిలేయకుండా గరిట పట్టి అటు ఇటు 2-3 సార్లు తిప్పితే అంతే, వేడి వేడి సొరకాయ గారెలు రెడీ. ఇక్కడ వేడి వేడి గారెలు ఇలాగే అవుతుండగా బయట వర్షంలో మా డాడీ తడుచుకుంటూ వచ్చేసాడు. చల్లచల్లగా ఉంది కాబట్టి వేడి వేడి సొరకాయ గారెలు వేసిస్తే బాగుంటుంది.
ఫినిష్. అంతే అయిపోయాయి వేడి వేడి సొరకాయ గారెలు. నచ్చితే like, share and subscribe to Niharika Cindrilla. Until then, bye bye.